Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Tadipatri అంటేనే టెన్షన్. ఎన్నికలు వచ్చాయంటే అక్కడంతా అటెన్షన్. 5 ఏళ్లుగా అక్కడ తరచూ ఘర్షణ వాతావరణమే కనిపిస్తుంది. ఇంత సున్నితమైన చోట పరిస్థితి చేజారితే అదుపు చేయడం కష్టమని గుర్తించలేకపోయారా? నిప్పు రాజుకుందని నిఘా విభాగం ఎందుకు పసిగట్టలేకపోయింది? పోలింగ్లోనే రణరంగాన్ని సృష్టిస్తే ఇక కౌంటింగ్ రోజు, ఆ తర్వాత తాడి పరిస్థితిలో పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? అధికారుల మార్పుతో అంతా కంట్రోల్లోనే ఉందా మరి?
బదిలీలు, సస్పెన్షన్లు, పొలిటికల్ టెన్షన్లు, పోలీసులకు సవాళ్లు. ఒక్క సంవత్సరంలోనే ముగ్గురు ఎస్పీలు. సీమ జిల్లాలో కత్తి మీద సాములా మారింది కాకీ కొలువు. అనంతపురం జిల్లాలో ఏడాది కాలంలోనే ముగ్గురు ఎస్పీలు మారారు. తాడిపత్రిలో సీఐ ఆనందరావు ఆత్మహత్య తర్వాత సర్కిల్లో ఇద్దరు ఇన్స్పెక్టర్లు మారారు. కొత్తగా వచ్చిన జిల్లా ఎస్పీకైనా తాడిపత్రి సీఐకైనా స్థానిక పరిస్థితులు తెలిసేలోపు సస్పెన్షన్లో, ట్రాన్స్ఫర్లో జరిగిపోతున్నాయి. మొన్నటి పోలింగ్ ఘర్షణలతో జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్తో పాటు Tadipatri DSP Gangaiah, CI Muralikrishna suspend అయ్యారు. డ్యూటీలో ఉండి ఫెయిల్ అయ్యే కంటే దూరంగా ఉండటమే మంచిదన్నట్లుంది అనంతపురం జిల్లాలో పరిస్థితి. తాడిపత్రిలో పరిణామాలను ఎదుర్కోవడం తలకు మించిన భారంలా మారుతున్నప్పుడు బదిలీనో సస్పెన్షనో పెద్ద సమస్యే కాదన్నట్లుంది అనంతపురం జిల్లాలో పోలీస్ అధికారుల పరిస్థితి. పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాతి రోజు తాడిపత్రి యుద్ధ వాతావరణాన్ని తలపిస్తే కౌంటింగ్ డే పరిస్థితి ఇంకెలా ఉంటుందో అంచనా వేయలేకపోతున్నారెవరు. ఈసీ ఆదేశాలతో అనంతపురం జిల్లాకు కొత్త ఎస్పీ, తాడిపత్రిలో కొత్త డీఎస్పీ, సీఐ బాధ్యతలు చేపట్టారు. కొత్త అధికారులకు కౌంటింగ్ డే నాడు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ సవాల్గా మారబోతోంది. వాస్తవానికి గత 5 ఏళ్లుగా ఏవో ఒక ఘర్షణలతో రగులుతూనే ఉంది తాడిపత్రి. ఈసీ చర్యలతో అనంత కొత్త ఎస్పీగా బాధ్యతలు చేపట్టారు గౌతమిశాలి. సంవత్సర కాలంలో అనంతపురం జిల్లాకు ముగ్గురు ఎస్పీలు మారారు. సరిగ్గా సంవత్సరం క్రితం శ్రీనివాసరావు జిల్లా ఎస్పీగా బాధ్యతలు తీసుకున్న 4 నెలలకే బదిలీపై వెళ్లారు. ఆ తర్వాత వచ్చిన ఎస్పీ అన్బురాజన్ జిల్లాపై కాస్త పట్టు సాధిస్తున్నట్లే కనిపించేలోపు ఎన్నికల కమిషన్ బదిలీ వేసింది. తాజాగా తాడిపత్రి అల్లర్లతో ఎస్పీ అమిత్ బర్దర్పై సస్పెన్షన్ వేటు పడింది. ఏడాది క్రితం తాడిపత్రి సీఐ ఆనందరావు ఆత్మహత్యతో ఆయన స్థానంలో సీఐగా వచ్చిన హమీద్ ఖాన్ని ఓ కేసు విచారణలో సస్పెండ్ చేశారు. తర్వాత వచ్చిన మురళీకృష్ణ పోలింగ్ సందర్భంగా జరిగిన అల్లర్లతో సస్పెండ్ అయ్యారు. తాడిపత్రిలో ఉద్యోగం అంటేనే పోలీస్ అధికారుల గుండెల్లో గుబులు పుడుతోంది. ఆల్రెడీ గత కొంతకాలంగా పనిచేస్తున్న ఉన్నతాధికారులు, పోలీసులకే పరిస్థితులు అంతుచిక్కడం లేదు. ఇక కొత్తగా వచ్చిన అధికారులు కౌంటింగ్ డేని ఎలా హ్యాండిల్ చేస్తారో చూడాలి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.